మీరు ఏదో పని మీద ఎక్కడికో వెళ్తున్నారు. మీరు వెళ్తున్న దారిలో మూడు సంఘటనలు జరుగుతున్నాయి. మొదటిది, రోడ్డు పక్కగా ఒక బిచ్చగాడు అడుక్కుంటున్నాడు. రెండవది, రోడ్డు పక్కన మీకు బాగా కావాల్సిన వస్తువు ఏదో బాగా తక్కువ ధరకి అమ్ముతున్నారు. మూడవది, అదే రోడ్డు మీద అక్కడ ఒక పెద్ద గొడవ జరుగుతుంది. ఇప్పుడు మీరు ఎక్కడ ఆగుతారు? మీరు అక్కడ జరిగే గొడవ దగ్గర ఆగారు అనుకుందాం. అంటే మీ ధ్యాస అక్కడ జరిగే గొడవ పైన పెట్టారు. అంటే మీ విలువైన సమయాన్ని అక్కడ పెట్టుబడి చేశారు అన్నమాట. అదేవిధంగా జీవితంలో కష్టాలు, బాధలు ఒకవైపు, మరి భయాలు, ఆందోళనలు మరోవైపు, అలాగే మన లక్ష్యం, జ్ఞానం, సత్యం ఇవి ఒకవైపు. ఇక్కడ ఆ మొక్కకి రోజు నీరు పోయడం అంటే మీ లక్ష్యం కోసం మీరు పని చేయడం లాంటిది. మన ధ్యాస లక్ష్యం మీద ఉంచితే ఖచ్చితంగా దాని ప్రతిఫలం మనం పొందుతాం. జీవితంలో మనకు ఒక లక్ష్యం ఉంటుంది. ప్రతిరోజు కూడా లక్ష్యం కోసం పనిచేస్తూ ఉండాలి.